పల్నాడు జిల్లా, మాచర్ల నియోజకవర్గం, రెంటచింతల మండలం, రెంటచింతల గ్రామం నందు ముఖ్య కార్యక్రమానికి విచ్చేసిన గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు వైసీపీ పార్టీ అరాచకాలని సాగనివ్వమన్నారు. ఆంధ్రప్రదేశ్లో గురజాల, మాచర్ల నియోజకవర్గంలో వైసీపీ పార్టీ ఎమ్మెల్యేలు అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఎన్నో అక్రమాలకు పాల్పడ్డారు. పేద వర్గాలైన ఎస్సీ, ఎస్టీ సబ్ ప్లాన్ నిధుల్ని పక్కదో పట్టించి పేదల అభివృద్ధిని ఆటంకపరిచారు. డాక్టర్ అంబేద్కర్ విదేశీ విద్యను నీరు కార్చిరు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను హత్యలు చేసి భూ కబ్జాలకు పాల్పడి అరాచకాలను సృష్టించిన మీకు చట్టపరంగా తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు, తప్పు చేసిన ప్రతి ఒక్కరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని ధ్వజమెత్తారు.
మనుషులను చంపితే కొంత ఎఫ్ఐఆర్ లేవు, అవన్నీ కూడా ఎంక్వైరీలు వెళ్తాయి. అందుకనే ప్రకృతి అనేది చాలా గొప్పది, అది ఎవరిని వదిలిపెట్టదు. ఇవన్నీ కూడా ముందు కార్యకర్తలు మాచర్ల కానీ గురజాల కానీ ఎన్ని ఇబ్బందులు పెట్టినా, గొంతులు కోసినా తోట చంద్రుడి దగ్గర నుంచి ఎంతమంది కార్యకర్తలు దాదాపు రెండు నియోజకవర్గంలో ఇరవై మంది చనిపోయారు. అయినా భుజం మేము పెట్టుకున్న జెండాని మాత్రం వదలలేదు. గెలిపించే దాంట్లో పస్తులుండి గెలిపించారు. ఆ కార్యకర్తలు రుణం తీసుకోవాల్సిన అవసరం కూడా ఇప్పుడు బ్రహ్మాయుడు గారికి నాకు కూడా ఉంది. ఎందుకంటే ఇది ఫ్యాక్షన్ నియోజకవర్గం, ఇవన్నీ కూడా కార్యకర్తల బలిదానం వల్ల ఈరోజు ప్రభుత్వం వచ్చింది. ఆ సర్టిఫికేట్ చేసి వివిధ రకాలైన రుణాలు మనం రైతులకు ఇచ్చి రైతులను ఆదుకునే పరిస్థితి ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. సో అందుకనే మనం ఈరోజు ఒకసారి ఆలోచించాలి. సుపరిపాలనలో తొలి అడుగు. ఇప్పుడు తల్లికి వందనం ఏమీ చేయలేదు అని ఏదో కాయగోళ మాట్లాడారు. అన్న క్యాంటీన్లు ఎవరు తెచ్చారు? మేము కాదు తెచ్చింది. రాజధాని ఎవరు కడుతున్నారు? ఈ ప్రభుత్వం కట్టింది. తల్లికి వందనం ఎవరిచ్చారు? గ్యాస్ కనెక్షన్స్ ఎవరిచ్చారు? తర్వాత రేపు ఆగస్టు పదిహేను ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం ఎవరిస్తున్నారు? అన్నదాత సుఖీభవ ఎవరిస్తున్నారు? మేమే కదా. పెన్షన్లు మూడు వేల నుంచి నాలుగు వేలు ఎవరు పెంచారు? అది కూడా మేము అధికారంలో రాకముందే, మేము జూన్లో అధికారంలోకి వస్తే ఏప్రిల్ నుంచే ఇచ్చాం.